Bigg Boss Telugu eight ఎలా ఉందన్న?
ఏముంది, నామినేషన్స్ అయితే కంప్లీట్ అయినాయి నిన్నటితో.
ఆ.
అందులో నేను అనుకున్న వాళ్ళు ఇద్దరు కూడా నామినేషన్లో ఉన్నారు, పృథ్వీ ఒకరు, ఆదిత్య ఓం ఒకరు.
ఉమ్.
ఈ రెండు వీళ్ళిద్దరిలోనే ఈసారి సీజన్లో ఎలిమినేట్ ఎవరవుతారు ఈ వీక్లో తెలుస్తుంది. ఇప్పుడు దాకా జరిగిన షో అంతా కూడా తిండి కోసం గొడవ, ఓయ్ ఆకలి రాజ్యం లాగా ఆకలి రాజ్యం సినిమా చూసినట్టే ఉంది.
ఆ. ఓకే.
ఇప్పుడు దాకైతే మ్యాటర్ ఏం కనబడలేదు.
ఉమ్.
ఇక నుంచి ఏమన్నా గేమ్ చేంజ్ కనబడుతుందంటే ఈ సోనియా పృథ్వీ ఇప్పుడు ఒక ట్రాక్ నడుపుతున్నారు.
ఆ.
అది ఏ ట్రాక్ అన్నది అర్థం కావట్లే ఎవరికి.
మరి నిఖిల్గినే ఉన్నాడుగా మధ్యలో.
నిఖిల్ మధ్యలో.
నిఖిల్ వదిలేశాడు.
ఆ.
ఈ సోనియాతో నేను పులిహోర కలిపితే నన్ను రెడ్ జోన్లో పడేస్తానని అర్థమైపోయింది. ఈ పులిహోర వదిలేసి ఇప్పుడు పృథ్వీతో కలుపుతుంది పులిహోర. ఆమె ఆ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయంటే గైడ్ లైన్స్, నాకు బాగా పిఆర్స్ బయట ఉన్నారు, నన్ను ఎవరు ఏం చేయలేరు హౌస్లో, నాకు నాగార్జున సార్ సపోర్ట్ ఉంది, నాకు Bigg Boss సపోర్ట్ ఉందన్నట్టే బిహేవ్ చేస్తుంది అక్కడ సోనియా.
ఎవరామె? ఓకే.
సోనియాకి ఉన్న ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ ఎలా ఉందంటే అక్కడ నేనే ఈ కప్పు పట్టుకుపోతానని పృథ్వీతో చెప్తుంది కూడా.
ఆ.
వాడు అంటాడు, వాడు తింగరోడు, వాడు పృథ్వీ గారు నిజంగా తింగరోడు భయ్య. వాడు ఏమి టాస్క్లో ఏమి పర్ఫార్మెన్స్ చేయకుండా నిన్న నామినేషన్లో మనోడిని అడుగుతుంటే నేను చేశాను బ్రో, నేను చేశాను బ్రో అని వాదిస్తాడు.
ఆ.
అసలు వాడు చేసిందే లేదు. వాడు ఎంతసేపు బిల్డప్ కొట్టుకుంటా అటు ఇటు తిరగడమే.
ఆ.
వాడు ఇప్పుడు దాకా పెర్ఫార్మెన్స్ చేసింది అసలు ఏమీ లేదు. ఆడు అసలు వరస్ట్ కంటెస్టెంట్ ఈ Bigg Boss ఎయిట్కి.